ఇలాంటి తిక్క పనులను మనం చిన్నప్పుడు ఖచ్చితంగా చేసే ఉంటాం. నెంబర్ వన్, సూదిని ఇలా ఫింగర్ పై స్కిన్ కి గుచ్చి ఇలా ఉంచుకొని అందరికీ నొప్పి లేదు అని చెప్పే ఉంటాం. నెంబర్ టూ, ఎప్పుడైనా హెయిర్ క్లిప్ ఇంట్లో దొరికినప్పుడు దాన్ని మన వేళ్ల మధ్యలో పెట్టుకొని ఉంటాం. అంటే నేనైతే ఇలా నోటిని కూడా క్లోజ్ చేస్తా. నెంబర్ త్రీ, సర్కిల్ గా ఉండే వడియాలను ఇలా ఫింగర్ పై వేసుకుని చాలా ఇష్టంగా తినేవాళ్ళం. నెంబర్ ఫోర్, వాటర్ ట్యాప్ లో వస్తున్నా కూడా మనం ఇలా మగ్ తో వాటర్ ని పై నుంచి పోసే ఉంటాం ఆ సౌండ్ వినడానికి. నెంబర్ ఫైవ్, మనం టేబుల్ ఫ్యాన్ తిరిగేటప్పుడు దాని దగ్గరికి వెళ్లి మాట్లాడే ఉంటాం. మన వాయిస్ అప్పుడు ఏలియన్ వాయిస్ లా ఉండేది. నెంబర్ సిక్స్, ఫెవికాల్ తీసుకొని దాన్ని హ్యాండ్ పై వేసి దీన్ని పాము తోలు అని పక్కన వాళ్ళకి చెప్పే ఉంటాం. నెంబర్ సెవెన్, వాటర్ తాగేశాక గ్లాస్ ఖాళీ అయితే దాన్ని ఇలా మూతిపై అంటించి అతుక్కునేలా ఇలా బ్యాలెన్స్ చేసుంటాం. నెంబర్ ఎయిట్, స్విచ్ ను ఇలా మధ్యలోనే ఉంచాలని చాలా అంటే చాలా టైమ్స్ పైన కింద ఈక్వల్ గా ఉండేలా చేసుంటాం. నెంబర్ నైన్, టార్చ్ వెలిగేటప్పుడు మధ్యలో ఇలా వేలు పెట్టుంటాం. పెట్టినప్పుడు లోపల ఉండేది మన బ్లడ్ అని అనుకునే ఉంటాం. నెంబర్ టెన్, ఫ్రిడ్జ్ లైట్ మనం క్లోజ్ చేసే అప్పుడు ఆగిపోవడం చూసి చాలా సార్లు ఎలా ఇది అవుతుందని చూసే ఉంటాం.